హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు ఝరాసంగం హెడ్ క్వార్టర్స్ అండి. మనకు ఇక్కడ నుంచి ఓన్లీ 2 కిలోమీటర్స్లో మనకు 1 ఎకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. మనకు బీటీ రోడ్ని ఆనుకొని మనకు దారి ఉంటుందండి. ఓన్లీ 10 మీటర్స్, ఓన్లీ 10 మీటర్లోనే మనకు ప్రాపర్టీ ఉంటుందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు రెండు కడీలు. మనకు ఇది ఫస్ట్ బిట్లకించి మనకు దారి తీసుకున్నారండి. ఇక్కడ సెకండ్లో మనకు కనిపిస్తున్నదేమో మనకు ఇది ల్యాండ్ అండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ల్యాండ్ మనకు మళ్ళీ దొరకాలంటే చాలా కష్టం అండి. అది తక్కువ ధరలోనే మనకు ఈ ల్యాండ్ సేల్కు రావడం జరిగింది. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. Full water source area, clear title. మనకు ఈక్వల్గా స్క్వేర్ బిట్లో మనకు ఈ ల్యాండ్ ఉంటుందండి. ఈ ల్యాండ్ వచ్చేసి ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్ అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, Zaheerabad డివిజన్, ఝరాసంగం మండల్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుందండి. మనకు ఝరాసంగం మండల్ హెడ్ క్వార్టర్స్ నుంచి ఓన్లీ 2 కిలోమీటర్స్లోనే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు హైదరాబాద్ ఓఆర్ఆర్ నుంచి చూసుకుంటే ఓన్లీ 90 కిలోమీటర్స్లోనే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు రెడ్డీస్ ప్రాపర్టీ అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు, క్లియర్గా చూపించాను నేను. ఇది బీటీ రోడ్ నుంచి ఓన్లీ 10 మీటర్స్ మాత్రమే మనకు ల్యాండ్ వరకు సపరేట్గా దారి కూడా తీసుకున్నారండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి 55 lakhs per acre చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే మా నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు. Okay friends, thank you.